SIP అంటే ఏంటి? SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇది మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు కొంచెం కొంచెంగా పెట్టే విధానం. సిప్ని సింపుల్గా ఎలా అర్థం చేసుకోవాలి అంటే, మనం రోజువారీ పిగ్గీ బ్యాంకులో పెడతాం కదా, అదే మాదిరి మీరు ఒక పిగ్గీ బ్యాంకులో ప్రతి నెల 500 లేదా 1000 రూపాయలు వేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద అమౌంట్ అవుతుంది కదా, అదే పని sip చేస్తుంది. డిఫరెన్స్ ఏంటి అంటే, పిగ్గీ బ్యాంకులో పెడితే డబ్బు పెరగదు, ఎక్కడ వేసింది ఎంత వేసింది అంతే అలాగే ఉంటుంది. కానీ సిప్లో పెడితే డబ్బు పెరుగుతుంది, because stock market growth. Number 2, chit fund లాగా కాదు. చిట్ ఫండ్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది. సిప్పులో మీరు మీ పేరు మీద పెట్టుకుంటారు, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెంబర్ 3, బ్యాంక్ ఆర్డీ లాగా ఉంటుంది. ఆర్డీ లాంటి ఫిక్స్డ్ అమౌంట్ మంత్లీ, కానీ sip రిటర్న్స్ అనేది బ్యాంక్ ఆర్డీ రిటర్న్స్ కంటే ఆర్డీ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది. అయితే sip ఎలా పనిచేస్తుంది? వెరీ సింపుల్ అండి. ప్రతి నెల మీరు పెట్టే అమౌంట్ ఫిక్స్డ్. ఎగ్జాంపుల్ 500 అనుకుందాం. ఆ డబ్బు మ్యూచువల్ ఫండ్లో పెట్టబడుతుంది. మార్కెట్ పెరిగితే మీ అమౌంట్ వాల్యూ పెరుగుతుంది. ఇయర్స్ గడిచే కొద్దీ మీ మనీ పెరుగుతూ పెద్ద అమౌంట్ అవుతుంది. ఎగ్జాంపుల్ చాలా సింపుల్ స్టోరీలా చెప్పాలి అంటే, ఒక రవి అనే ఒక అన్నయ్య ఉన్నాడు అనుకోండి. ప్రతి నెల 1000 రూపాయలు సిప్లో పెట్టాడు. 10 సంవత్సరాల తర్వాత ఆయన పెట్టిన టోటల్ అమౌంట్ ఎంత అంటే 1,20,000. కానీ వాల్యూ మాత్రం 2,20,000 ప్లస్ అప్రాక్స్. ఇది మార్కెట్ గ్రోత్ వల్ల వచ్చింది. sip అనేది ఎవరికి బాగా సూట్ అవుతుంది అంటే శాలరీ వాళ్ళకి, డైలీ లేబర్ వాళ్ళకి, స్టూడెంట్స్కి, వృద్ధులకి, సైడ్ మనీ ఉన్న వాళ్ళందరికీ. మంత్లీ చిన్న అమౌంట్ పెట్టగలిగితే చాలు. మీరు మంత్లీ ఎంత అమౌంట్ పెట్టాలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. అంతవరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.